నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హవల్లీ ప్రాంతంలో దొంగల ముఠా అయితే పోలీసులకు దొరికింది. వివరాల్లోకి వెళితే, హవల్లీ ప్రాంతంలో వరుస దొంగతనాలకు పాల్పడుతూ ఉన్న దొంగల ముఠాను అరెస్టు చేసినట్లు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. వివరాలేకి వెళితే, కువైట్ హవల్లీ గవర్నరేటు ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న General Department of Criminal Investigation కువైట్లోని వాణిజ్య సంస్థలు, రెస్టారెంట్లు మరియు మనీ ఎక్స్చేంజ్ ఆఫీసుల నుంచి దొంగతనం చేయడంలో నైపుణ్యం కలిగిన ఐదుగురు ఇథియోపియన్ ప్రవాసులను, ఆ యొక్క ప్రవాస ముఠాను విజయవంతంగా అదుపులోకి తీసుకున్నట్లు స్థానిక మీడియాకు తెలిపింది. అలాగే ఎక్స్చేంజ్ కార్యాలయంలో రాత్రిపూట చొరబడి దొంగతనం జరిగినట్లు సమాచారం అందింది. సాల్మియా పోలీస్ స్టేషన్ యొక్క ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి వెంటనే ఒక టీం అయితే అలర్ట్ అవ్వడం జరిగింది. అలాగే సాంకేతిక పరిజ్ఞానం, సీసీటీవీ కెమెరాలు, అలాగే పలు ఫిర్యాదులు అందడంతో పోలీసులు చాలా రోజుల నుంచి దర్యాప్తు చేపట్టి, అలాగే ఈ యొక్క ముఠా ఏదైతే ఉందో ఎక్కడ దొంగతనాలు చేస్తూ ఉన్నారని చెప్పి పూర్తిగా నిఘా ఉంచి వారిని రెడ్ హ్యాండెడ్ గా అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి కువైట్లోని హవల్లీ ప్రాంతంలో ఐదుగురుతో కూడిన ఒక ముఠానైతే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఈ యొక్క ఐదుగురు కూడా ఇథియోపియా దేశానికి చెందిన వారని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.